బుద్ధిగా చదువుకొని బాబాసాహెబ్ తాత బాబాసాహెబ్ తాత మన కోసం మన కోసం కళ్ళగన్న ఏదైతే ఉందో చదువుకుంటేనే మనందరం కూడా అభివృద్ధి చెందుతామని చెప్పిన కలల్ని నిజం చేయాలని పిల్లలందరూ కూడా మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరూ కూడా ఆశీర్వదిస్తూ, మా పార్టీ ఎప్పుడు కూడా ముఖ్యంగా ఎల్లవేళలా, సో ముఖ్యంగా ఈ ఇది నిర్వహిస్తున్న సుబ్బారెడ్డి గారికి కానీ సోదరుడు బ్రహ్మారెడ్డికి కానీ అండగా ఉంటాం. మేమే కాదు, కందుకూరు ప్రాంతం అంతా కూడా ఇలాంటి కార్యక్రమాలకి ముందుకొచ్చి వీళ్ళందరూ కూడా మన పిల్లలు లాంటి వాళ్ళే. ఇంకా చెప్పాలంటే ఈ పిల్లల్ని మనం ఎక్కువగా బాధ్యతగా తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. పిల్లలు మనం మన సొంత పిల్లల్లాగా మనం ఇంకా ఎక్కువ కేర్గా అన్ని వసతులు కల్పించి చదివించి చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి కందుకూరులో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ కార్యక్రమాలు, మీ బర్త్డేస్ కానీ మీకు ఏదన్నా అకేషన్స్ ఉన్నా కానీ మన పిల్లలతో గడపండి, మన పిల్లలతో ఉండండి, మన పిల్లలకి చదువుకోమని చెప్పండి. చదువే చదువే, చదువు తప్ప ఏమి లేదు, చదువు తప్ప ఏమి లేదు. చదువుకుంటారా? బుద్ధిగా చదువుకుంటారా? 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 ఏం చదువుతున్నావు? రెండో క్లాసా? Eighth class. అమ్మా నువ్వు మాట్లాడాలి. అమ్మా ఏం చదువుతున్నావు? ఎన్నో క్లాసు? అమ్మా ఎన్నో క్లాసు? రెండో క్లాసా? అమ్మ నువ్వు ఒకటో తరగతి. నువ్వు చదవట్లేదా? ఏం చదువుతున్నావు? Two two second class. ఏం చదువుతున్నావు? సెకండ్. ఆరు. అరే నువ్వు ఫోర్త్. నువ్వు ఎన్నో క్లాస్ చదువుతున్నావు? ఐదు ఐదో క్లాస్. అరే నువ్వు ఐదో క్లాస్. అలా అలా. అరే నువ్వేం చదువుతున్నావురా? నువ్వేం చదువుతున్నావు? ఏం చదువుతున్నావు? నాలుగు. ఒకటి.
ఏం చదువుతున్నావురా? ఒకటి. రెండు చదువుతున్నావు.
ఏమి మ్యాటర్ రావు.
మాటలు రావా?
రావు.
రావమ్మా?
రావు, మాట రావు.
చదువుతున్నావా? ఎన్నో క్లాసు? ఎన్నో క్లాసు? రెండు.
మూడు.
మూడు. ఆ, నువ్వు ఎన్నో క్లాసు?
శిక్షక.
Sixth class.